Hi, hello, this is Shaila. Welcome back to Ybrant.
Honey Rose తాజాగా తనకు జరిగిన వేధింపుల మీద నోరు విప్పింది. డబ్బులు, అధికారం, హోదా అంటే మహిళల్ని కించపరిచే హక్కు ఉంటుందా? మహిళల్ని ఏమైనా అనే హక్కు ఉంటుందా అంటూ honeyrose ఓ సుదీర్ఘమైన పోస్ట్ వేసింది. అయితే అందులో ఎవరి గురించి చెబుతుందన్న విషయం మీద క్లారిటీ ఇవ్వలేదు. తరువాత మళ్లీ సుదీర్ఘమైన పోస్ట్ వేసింది. అందులో వ్యాపారవేత్త బాబీ చెమ్మనూర్ బాగోతాన్ని బయటపెట్టేసింది. బయట ఈవెంట్లో తనను ప్రవర్తించే తీరు, అసభ్యకరంగా మాట్లాడే విధానం, తనను వేధిస్తున్న ఘటనల మీద honeyrose ఫిర్యాదు చేసింది. దీంతో honeyrose దెబ్బకు సదరు వ్యాపారవేత్త బాబీ చెమ్మనూర్ను పోలీసులు అరెస్ట్ చేశారు. ఈ కేసులో హనీ రోజ్కు అండగా Association of Malayalam Movie Artist, Film Employees Federation of Kerala Directors Union ఇలా అందరూ సపోర్ట్గా నిలిచారు. తనకు అండగా నిలిచిన కేరళ ఇండస్ట్రీకి honeyrose thanks చెబుతూ పోస్ట్ వేసింది. స్టే స్ట్రాంగ్ అంటూ హనీ రోజ్కు నెటిజన్లు మరింత ధైర్యాన్ని ఇస్తున్నారు. honeyrose ప్రస్తుతం తెలుగులో ఎంత క్రేజ్ను దక్కించుకుందో అందరికీ తెలిసిందే. మాలీవుడ్ చిత్రాల కంటే టాలీవుడ్లో నటించిన ఒక్క మూవీతోనే ఆమెకు విపరీతమైన ఫాలోయింగ్ ఏర్పడింది. బాలయ్య వీరసింహారెడ్డి చిత్రంలో honeyrose నటించింది. ఆ మూవీ ప్రీ రిలీజ్ ఈవెంట్లో honeyrose కనిపించిన తీరుకి అంతా ఫిదా అయ్యారు. అలా తన భారీ అందాలతో తెలుగు యువతను ఇట్టే కట్టిపడేసింది honeyrose. honeyrose సినిమాల కంటే ఎక్కువగా షాపింగ్ మాల్స్ ఓపెనింగ్స్లోనే కనిపిస్తూ వచ్చింది. ఆమె కోసం జనాలు ఎగబడుతూ వస్తుంటారు. అలా షాపింగ్ మాల్స్ ఓపెనింగ్స్కు వెళ్లిన క్రమంలోనే ఈ వ్యాపారవేత్తతో వేధింపులు షురూ అయినట్లుగా తెలుస్తోంది. ఈ కేసుని స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీం విచారిస్తోంది.